హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు తాటి ఇడ్లీ చేస్తున్నామండి. బెల్లం చూసారా, ఒక గెడ్డ బెల్లం కుమ్ముకుంటున్నాను. మెత్తగా చేసుకోవాలండి, సరిపోతుందండి. ఇది తాటి పీసమండి. సంవత్సరంలో మొదటిసారి మొదటి పంట తాటి పీసము. అయితే తాటికాయలు నేను చూపించలేదు, కానీ పీసం తీసుకున్న చూపిస్తున్నాం. చూసారా, బెల్లం అయితే నేను కలుపుకుంటున్నానండి. తగినంత బెల్లము తీపు తినేదాన్ని బట్టి ఉంటుందండి. కానీ ఈ తాటి పీసం భలే స్మెల్ వస్తుందండి, భలే టేస్టీగా ఉంటుంది. అయితే బెల్లం కలిపేసుకున్నాం కదా, ఇడ్లీలు చేసుకోవచ్చు, అలాగే రొట్టె వేసుకోవచ్చు, అలా గారెలు వేసుకోవచ్చండి ఈ పీసంతో. అలా కలిపెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ అయితే కలుపుకుంటున్నామండి, సుజీ అంటారు. ఈ పీసం కలిసే వరకు అయితే ఈ సుజీని వేసుకోవాలి. మన ఇడ్లీ మాదిరిగానే వేసుకోవాలండి. సుజీ కలుపుకుని మనం ఎలాగైతే ఇడ్లీలు వేసుకుంటాం మినపప్పులో మినప్పిండిలో, అదేవిధంగా అలా కలుపుకోవాలండి. కలిసే వరకు తిప్పుకోవాలి, మరి పలసగా ఉండకూడదు, ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఉడకబెట్టుకోవాలండి. బాయిలింగ్ చేసుకోవాలి ఇడ్లీ మాదిరిగా. ఇక్కడ రొట్టె కూడా వేసామండి, తాటి రొట్టె సూపర్గా వచ్చింది. అయితే రెడీ అయినట్టే, ఇంకా కొంచెం ఉంచితే సరిపోతుంది, మగ్గిపోతుందండి ఇడ్లీలు. ఇక్కడ తాటి రొట్టె అండి, తాటి రొట్టె వెరైటీ అండి ఇది. ఎప్పుడన్నా మీరు వేసారా ఈ విధంగాను? చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ తాటి రొట్టె తాటే ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. భలే గుల్లగా వచ్చినాయి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా రాకపోతే నేర్చుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వచ్చినాయండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, బాగానే వచ్చినాయండి. ఇంకా మగ్గాలి.